కుందేలు కోతి story. కుందేలు కోతి ఎత్తైన కొండల గాథ. కుందేలు కోతి ఎత్తైన కొండల అడవిలో నివసించేవి. కొండల ఎత్తు ఆకాశాన్ని తాకేలా ఉండేది. సముద్రం ఒడ్డుకు దగ్గరగా ఆ ప్రాంతం విస్తరించి ఉండేది. కుందేలు రోజు దుంపలు తెచ్చి ఆహారం తయారు చేసేది. కోతి చేపల వేటలో తన శక్తి చూపిస్తూ ఉండేది. వీరికి ఎలాంటి విఘ్నాలు వచ్చినా పట్టువదలకుండా ముందుకు సాగేవి. వీరి సహనం వారిని ధైర్యంగా నిలబెట్టింది. ఎప్పుడు కొత్త పాయాలు నేర్చుకుంటూ ఉంటూ జీవించేవి. కుందేలు కోతి కష్టాల ప్రయాణం. కుందేలు కోతి ప్రతిరోజు శ్రమతో జీవించేవి. దుంపల కోసం కుందేలు అడవిని జల్లెడ పెట్టేది. కోతి సముద్రంలో చేపల కోసం వెతుకుతూనే ఉండేది. అందరికీ సహనం కలిగేలా జీవనం సాగించేవి. వీరికి ఎప్పుడూ ఒంటరితనం అనిపించలేదు. స్నేహంతో ఒకరికి ఒకరు బలనిచ్చేవి. ప్రతిరోజు కొత్త ప్రయాసాలను ఎదుర్కొంటూ ముందుకు నడిచేవి. వారి జీవితం ఒక పాయంగా మారింది. కుందేలు కోతి సముద్రపు జీవిత గాథ. కుందేలు కోతి సముద్రానికి దగ్గరగా తాం పనులు చేసేవి. సముద్రపు అల శబ్దం వారిని ధైర్యంగా నిలబెట్టేది. కుందేలు తన పనిలో నైపుణ్యం సాధించింది. కోతి చేపలను పట్టడంలో తన సామర్థ్యాన్ని చూపించింది. ఈ కష్టమైన జీవన విధానం వారిని శక్తివంతులను చేసింది. ఎప్పటికీ ఓర్పును కోల్పోని జీవితగాథను సృష్టించాయి. ప్రతిరోజు కొత్త ఆశతో పనిచేసేవి. కుందేలు కోతి సహనం శక్తి. కుందేలు కోతి కలిసి ప్రతి పని చేశాయి. వారి ఓర్పు వారికి ప్రతి కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇచ్చింది. ఎప్పటికప్పుడు కొత్త సమస్యలను పరిష్కరించేవి. కష్టాలను తట్టుకుని ఎదిగాయి. వారి సహనం జీవితానికి స్ఫూర్తిగా నిలిచింది. సముద్రపు అలలు ఎగసిపడినా వారిని వెనుకాడలేదు. కొండల ఎత్తులో జీవితం వారికి కొత్త పాఠాలు నేర్పింది. వారి శ్రమ ప్రతిరోజు విజయాన్ని అందించేది. బాయ్. కుందేలు కోతి పనికి విలువ. కుందేలు కోతి కృషితో జీవనాన్ని మార్చుకున్నాయి. కుందేలు తెచ్చిన దుంపలు అందరికీ ఆహారం ఇచ్చేవి. కోతి వేటపట్టు జీవన నైపుగా మారింది. వారి పనితీరుకు ప్రతిఫలం ఇచ్చింది. ఎప్పుడు వారు ధైర్యంగా వ్యవహరించేవి. కుందేలు కోతి సమస్యలు. కుందేలు కోతి ప్రతిరోజు కొత్త సమస్యలను ఎదుర్కొన్నాయి. అవరోధాలు వచ్చిన్ అప్పటికీ పట్టు వదలకుండా పనిచేసేవి. వారి కష్టాల ప్రయాణం ఒక పాఠంగా నిలిచింది. ఎప్పుడు సహనం కోల్పోకుండా సమస్యల నుంచి బయటపడ్డాయి. వారికి ఎదురైన అవాంతరాలు ధైర్యాన్ని పెంచాయి. సముద్రం సమీపంలో ఉన్న జీవితం వారికి ఓ సాహసయాత్రగా మారింది. కుందేలు కోతి సహకారం. కుందేలు కోతి ప్రతి పనిలో కలిసి పనిచేశాయి. ఒకరికొకరు సహాయం చేయడం వారికి అలవాటైంది. సహకారంతో కొత్త ప్రయాసాలు చేసే ధైర్యం కలిగింది. వారి జీవన పాఠ్యం స్నేహానికి మార్గదర్శకంగా మారింది. ఎప్పటికీ నిబద్ధతతో ఉన్న జీవితం వారి బలం అయింది.
కుందేలు కోతి జిగాన్పాయాలు. కుందేలు కోతి తమ జీవనంతో ఎంతో నేర్చుకున్నాయి. ప్రతిరోజు కొత్త పాఠాలను అనుభవంతో తెలుసుకున్నాయి. వారికి ఎదురైన కష్టాలు వారిని బలంగా తయారు చేశాయి. తమ పనితీరుతో జీవన మార్గాలను సృష్టించాయి.
కుందేలు కోతి స్నేహం. కుందేలు కోతి ఒకరికొకరు అండగా నిలిచాయి. వారి స్నేహం జీవనానికి కొత్త ఆశను ఇచ్చింది. ఎప్పటికీ బలమైన బంధంతో జీవించారు. కుందేలు కోతి విజయగాథ. కుందేలు కోతి తమ సహనంతో విజయాన్ని సాధించాయి. వారి కష్టాలు వారికి ప్రతిఫలం అందించాయి. సముద్రం పక్కన ఉన్న జీవితం స్ఫూర్తిగా నిలిచింది.